మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. చాలాసార్లు బాధపడుతుండే డాక్టర్ లక్ష్మణ్ గారు నాతో ఒక 2 సార్లు డిస్కషన్ వచ్చినప్పుడు బాధపడ్డారు మాతో మీటింగ్ లో కూర్చున్నప్పుడు. ఏమైనా 2018లో నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, అంటే ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు దాదాపు 45 మంది బీసీలకు టికెట్లు ఇచ్చిండు అసెంబ్లీకి. 45 మంది అసెంబ్లీకి టికెట్లు ఇచ్చిండు. ఎంతమందిని గెలిపించుకున్నామా మనం అంటే ఒక్కరు కూడా లేరు, ఒక్కరు కూడా లేరు. అర్థం చేసుకోవాలి ఈ విషయం. మొన్నటికి మొన్న ఒక అడుగు ముందుకేసి భారతీయ జనతా పార్టీ ఒక అడుగు ముందుకేసి ఈ రాష్ట్రానికి బీసీల ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పింది. బీసీల ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి దాదాపు 41 మంది బీసీలకు టికెట్ ఇచ్చినాం. అంటే దాదాపు 40% పైనే, మొత్తం ఉన్న అసెంబ్లీ సీట్ల 40% పైన భారతీయ జనతా పార్టీ టికెట్లు ఇచ్చింది. ఎంతమందిని గెలిపించుకున్నాం మనం ఒక్కసారి మనమే ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం మిత్రులారా. ఇంకో విషయం కూడా ఆలోచించండి. రాజ్యాధికారం రావాలంటే మనల్ని మనము గెలిపించుకోకపోతే రాజ్యాధికారం ఎట్లా వస్తుంది? ఇంకొక పార్టీ ఉంది, పార్టీల తరపున పార్టీలు విమర్శించాలని అనుకోవట్లేదు, కానీ చెప్తున్నా, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇంకో పార్టీ వాళ్ళ బైలాలో రాసుకున్నది ఇన్ని సీట్లు ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ బైలాలో ఉంది, వాళ్ళు రాసుకున్నారు. కానీ ఎన్ని సీట్లు ఇచ్చారు? ఎన్ని సీట్లు బీసీలకు ఇచ్చారు? ఎన్ని సీట్లు సరిగా డబ్బులు తీసుకొని ఇచ్చిరా, వేరే వాళ్ళకి ఎట్లా ఇచ్చిరా తర్వాత విషయం. ఇప్పుడు ఇక్కడ సందర్భం కాదు కాబట్టి మాట్లాడట్లేదు. ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎన్ని సీట్లు ఇచ్చింది? ఈ విషయాలన్నిటినీ కూడా మనం కూలంకుషంగా చర్చించుకొని, ఈ విషయాలన్నిటి పైన కూడా మనం ఒక తీర్మానాలు చేసుకొని పని చేసుకుంటూ పోతే తప్ప రాజ్యాధికారం అనేది సాధ్యం కాదు. ఎన్నో సంఘాలు పెట్టుకుంటాం, ఎన్ని సంఘాలు ఉన్నాయి? బీసీ సంఘాలు చాలా ఉన్నాయి. ఎన్నో మీటింగ్లు పెట్టుకుంటాం, ఇదే ప్రెస్ క్లబ్ లో ఎన్నో బీసీ మీటింగ్లు అటెండ్ అయ్యాం, మీటింగ్లు పెట్టుకుంటాం, మాట్లాడుకుంటాం. ముఖ్యంగా మనకు కావాల్సింది రాజ్యాధికారం సాధించాలంటే మనలో ఉన్న ఐక్యత గురించి మనం ఆలోచించాలి. ఎన్ని కులాలు ఉన్నాయి బీసీలో? దాదాపు 150 కులాలు ఉన్నాయి. ఈ 150 కులాల్లో ఎంత జనాభా ప్రాతిపదికన ఎంతమంది లీడర్లు ఉన్నారు? లీడర్లు ఉన్నారా? ఆ లీడర్లందరికీ ఆర్థిక స్తోమత ఉందా? ఆ లీడర్లందరూ కూడా ఒక 10 రోజులు ఇల్లు వదిలేసి వాళ్ళ సొంత పనులు వదిలేసి బయటకు వచ్చి కొట్లాడగలుగుతారా? ఈ విషయాలు కూడా మనం ఆలోచించాలి. ఇన్ని 150 కులాలు ఉంటే 150 కులాల నుంచి ఎంతమంది లీడర్లు పుట్టుకొస్తారు? ఆ కులాన్ని రిప్రజెంట్ చేసేవాళ్ళు, ఆ కులాన్ని రిప్రజెంట్ చేస్తూ ఎంతమంది లీడర్లను మనం ఐడెంటిఫై చేసినాం, ఎంతమంది లీడర్లకి వాళ్ళకి వాళ్ళ యొక్క ముందు పోవడానికి వాళ్ళకి ఎంతవరకు మనం వాళ్ళ యొక్క సమయాన్ని మనం కేటాయించుకోగలుగుతున్నాం, వాళ్ళ యొక్క శ్రమను మనం కేటాయించుకోగలుగుతున్నాం, వాళ్ళ యొక్క మేధస్సును మనం కేటాయించుకోగలుగుతున్నాం అనేది మనం ఒకసారి ఆలోచించాలి. అందరం కలిసి పోరాడితే రాజ్యాధికారం పెద్ద దూరం ఏం కాదు, రాజ్యాధికారం చాలా దగ్గరలోనే ఉన్నది. ఇప్పటికే గత 20 సంవత్సరాల నుంచో 30 సంవత్సరాల నుంచో బీసీ వాదం ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా మహోగ్రంగా ముందుకు పోతా ఉన్నది.
పోతా ఉన్న సందర్భంలో మనం దాన్ని కానీ గట్టిగా పట్టుకొని ఇప్పుడు కానీ మనలో ఉన్న లోపాల్ని, మనలో ఉన్న నెగ్లిజెన్సీని ఐడెంటిఫై చేసి ఆ లోపాల్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయలేకపోతే నెక్స్ట్ 20 సంవత్సరాలు ఇదే విధంగా మనం పోట్లాడుకుంటూ ఉంటాం, ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. కానీ రాజ్యాధికారం కూడా మనకు అందని ద్రాక్షలుగానే తయారవుతుంది.
నేను చెప్పేది ఒకటే, మనము రాజ్యాధికారం ఎట్లాగైనా సాధిస్తాం. ఎప్పుడు సాధిస్తామంటే మన ఓటు మన వాళ్ళకి వేసుకోవాలి, మన ఓటు అటు వేయకుండా ఉంటేనే వేసుకోగలుగుతాం. అంతే తప్పితే మనము వాళ్ళ పార్టీల్లో జాయిన్ అయ్యి సభ్యత్వం తీసుకొని ఉంటున్నట్టే మనకైతే కుదరదు. మన పార్టీలు పెట్టాలి, మనం యాక్టివ్ గా ఉండాలి. మన ఓటు అటు వేయకుంటే అప్పుడే వస్తుంది రాజ్యాధికారం. సో లేకపోతేనంటే మనం వాళ్ళ తొత్తుల కింద ఉంటుంది. బడ్జెట్ ఎట్లా అలోకేట్ చేయాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు, మనం కాదు. 15 మంది 15% వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు మన బడ్జెట్ ఎంత ఉండాలో, మనకెంత రావాలో. ఇది మాకు తెలుసో తెలీదో, ఎస్సీ ఎస్టీకి ఇద్దరు కలిపి పోస్ట్ మెట్రిక్ ప్రీ మెట్రిక్ ఎత్తైతే అలొకేట్ చేస్తారో పిల్లలకు, మనకు 1 రూపాయి అలొకేట్ చేస్తే బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు 4 రెట్లు 6 రెట్లు ఎక్కువ జనాభా ఎక్కువ ఖర్చు పెడతారు వాళ్ళు. ఇది తెలుసో తెలీదో. ఇంకొకటి నేను చెప్తాను, చాలా మటుకు మనం అనుకుంటాం మన దగ్గర కేవలం లెజిస్లేచర్స్ లో ఎమ్మెల్యేగా ఎంపీగా ఎలక్ట్ అయితేనే మనం అన్ని సాధించవచ్చు. కానీ మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉద్యోగం లేకున్నా గానీ ఏదో స్వయం ఉపాధి కోసం బిజినెస్ లో పోయిన పెట్టాలనుకుంటే బ్యాంకుల దగ్గరికి పోవాలి. అక్కడ కూడా వివక్ష జరుగుతుందని ఎంతమందికి తెలుసు? ముద్రా లోన్స్ ఇక్కడ ఎవరన్నా తీసుకున్నారా? ముద్రా లోన్స్ అనేది ఒకటి ఉందని తెలుసా మీకు అందరికి? ఉందనుకుంటా. ఎవరన్నా తీసుకున్నారా? 10 లక్షల వరకు కొలాటరల్ ఫ్రీ లోన్స్ ఇస్తారు, 10 లక్షల వరకు. అందులో ఇప్పుడు డేటా మొత్తం తీసుకుంటే ఇండియా 2016 లో స్టార్ట్ అయింది ఇది, ఈ స్కీము 2016 లో గుర్తుంచుకోండి. ఇప్పుడు 2024 వరకు మొత్తం ఇండియాలో ఇది తెలుసో తెలీదో 28 లక్షల కోట్లు డిస్పర్స్ చేస్తారు. 28 లక్షల కోట్లు డిస్పర్స్ చేస్తారు మొత్తం. అందులో ప్రతి 100 రూపాయల్లో 65 పైసలు, 65 రూపాయలు అగ్రవర్ణాలకే పోయాయి. అంటే 15% ఉన్న అగ్రవర్ణాలు 65% లోన్లు తీసేసుకున్నారు. 65% ఆ 28 లక్షల కోట్లలో 65% తీసుకోండి, అది వాళ్ళకు పోయినాయి. మనం 85% ఉన్నాము, మనకు దొరికింది 35 రూపాయలే. ప్రతి 100 రూపాయలు 35 రూపాయలే. మనం బ్యాంకుల దగ్గరికి పోయి తీసుకోవట్లేదా ఆ లోన్లు? లేకపోతే మనకు తెలియదా ఆ స్కీమ్ ఉందనేసి? ఎక్కడ పేదరికం ఉంది? బీసీల్లో, ఎస్సీల్లో, ఎస్టీల్లో, మైనారిటీల్లో ఉందా, లేకపోతే అగ్రవర్ణాల్లో వాటిలో ఉన్నారా? ఇట్లా బ్యాంకర్స్ లో వివక్ష చూపిస్తున్నారు. బ్యాంకింగ్ రంగంలో వివక్ష జరుగుతుంది అని చాలా మందికి తెలియదు. మీరు ఎంటర్ప్రినర్స్ కింద కావాలి, మీరు ఆర్థికంగా స్థిరపడాలి అంటే వ్యాపారాలు చేయాలి. వ్యాపారాలు చేయాలి అంటే బ్యాంకుల దగ్గరికి పోయి రుణాలు తీసుకోవాలి. ఈ అగ్రవర్ణాలు ఎట్లా తీసుకుంటున్నారో వేల కోట్లు.